Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధాన్యలక్ష్మి అయితే ప్రకాశంతో గొడవపడి ఇక్కడ మీరు పడుకోవద్దు అని చెప్పి దిండు దుప్పటి ఇచ్చి ఈ గదిలో నుంచి బయటికి తోసేస్తుంది. ఇక ప్రకాశం అయితే ఏంటే ఏంటి తెగ రెచ్చిపోతున్నావు, ఇంత పెద్ద ఇంట్లో నాకు పడుకోవడానికి చోటు లేనట్టు తెగ ఓవర్ చేస్తున్నావు, చూడు నాకు నచ్చిన చోట పడుకుంటాను అని చెప్పి ఇక ప్రకాశం అయితే తన దిండు దుప్పటి తీసుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ ఇద్దరూ కూడా చాలా బాధగా ఒక దగ్గర కూర్చుంటే కళ్యాణ్ అప్పు దగ్గరికి వెళ్ళి, పొట్టి ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను తెగ ఆలోచించేస్తున్నావు, ఇందాక జరిగిన దాని గురించేనా అని అంటుంటే దానికి అప్పు అంత సీన్ లేదులే, అదేదో నోటికి వచ్చినట్టు వాగిందని దాని మాటల్ని గురించి నేనెందుకు ఆలోచిస్తాను, ఇంకొక వారం రోజుల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్కి ఫీజు కట్టాలి, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి అప్పు ఆలోచిస్తూ ఉంటే ఆ మాటలకి కళ్యాణ్ ఏంటి ఎగ్జామ్ ఫీజు కట్టాలా నీకు తెలీదా అని కళ్యాణ్ అడగడంతో కళ్యాణ్ మాటలకి అప్పు ఏమైంది నాకేం తెలియాలి అని ఆశ్చర్యంగా కళ్యాణ్ని అడుగుతుంది. ఇక కళ్యాణ్ అయితే అయ్యో పొట్టి, నీకోసం ప్రతి విషయాన్ని ఆలోచించే నేను ఎగ్జామ్ గురించి ఎగ్జామ్ ఫీజు గురించి ఎలా మర్చిపోతా అనుకుంటున్నావు, ఎగ్జామ్ ఫీజుని కట్టేశాను అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇక అప్పు ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఎగ్జామ్ ఫీజు కట్టేశావా, మరి నాకెందుకు చెప్పలేదు, అయినా ఉన్నట్టుండి నీ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది అని అడగడంతో డబ్బా నేను అదే ఆ నారాయణ గారిని అడ్వాన్స్ అడిగాను, ఫస్ట్ ఇవ్వనన్నారు కానీ తరువాత ఆయనే ఇచ్చారు అని అంటుంటే ఆ మాటలకి అప్పు ఏంటి ఆ లిరిక్స్ లక్ష్మీనారాయణ నువ్వు అడగ్గానే డెబ్బై వేలు ఇచ్చాడా, నాకు ఆశ్చర్యంగా ఉంది, ఒక పాట రాసినందుకే నీకు పదివేలు చేతిలో పెడతాడు, అట్లాంటిది డెబ్బై వేలు ఒకేసారి ఇచ్చాడా అని అడగడంతో చూడు పొట్టి అవన్నీ నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఎస్ఐ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వు సరేనా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పు చేతిలో బుక్ తీసుకొచ్చి పెడతాడు. అలాగే ఈరోజు వంట నేనే చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అయితే వంటగదిలోకి వెళ్తాడు. ఇక్కడ చూస్తే ప్రకాశం రాజు ఉన్న గదిని దనదన కొడతాడు. ఇక రాజు అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఇదేంటి మళ్ళీ డోర్ ఎవరు కొడుతున్నారు అని చెప్పి తలుపు వైపు చూస్తాడు. అలాగే సుభాష్ వైపు చూస్తాడు. సుభాష్ నిద్రపోతూ కనిపిస్తాడు. ఇప్పుడెవరు డోర్ కొడుతున్నారు అని చెప్పి రాజ్ మళ్ళీ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంటే ఇంతలో సుభాష్, రాజ్ ఎవర్రా ఇప్పుడొచ్చి డోర్ కొడుతున్నారు అని అడగడంతో, అదే డాడ్ నాకు కూడా తెలియట్లేదు చూస్తున్నాను అని చెప్పి డోర్ ఓపెన్ చేసి చూడటంతో ప్రకాశం కనిపిస్తాడు. బాబాయ్ నువ్వేంటి ఈ టైంలో డోర్ కొడుతున్నావు అని అడగడంతో, అదేం లేదురా అబ్బాయి, నేను నిద్రపోదామని వచ్చాను అని అంటుంటే దానికి రాజైతే, అయితే నిద్రపో, దానికి నా పర్మిషన్ దేనికి, అది చెప్పడానికి పని మాల వచ్చి డోర్ కొడతావా అని అంటుంటే, అయ్యో అది కాదురా అబ్బాయి, నేను ఇక్కడే నిద్రపోదామని వచ్చాను అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే ప్రకాశం మాటలకి రాజైతే, బాబాయ్ నువ్విక్కడ నిద్రపోవడమేంటి, నువ్వు మర్చిపోయినట్టున్నావు, మీ గది అటువైపు ఉంది, మీరు ఇక్కడికొచ్చారు, ఇది నా గది అని అంటుంటే, చూడరా అబ్బాయి ఈ గది నీదే అని నాకు తెలుసు, కానీ నీతోనే పడుకుందామని వచ్చాను అని అంటుంటే, ఏంటి నువ్వు కూడా ఇక్కడే పడుకుంటావా అని అడగడంతో, అదేంట్రా నువ్వు కూడా అంటున్నావు, అంటే ఇంతకు ముందు ఇంకెవరన్నా వచ్చారా అని చెప్పి ఇక ప్రకాశం అయితే తొంగి చూస్తాడు. లోపల సుభాష్ కనిపించడంతో ఇక రాజ్ని పక్కకు గెంటేసి, అన్నయ్య నువ్వేంటిక్కడ నువ్వేంటి ఇక్కడొచ్చి పడుకున్నావు అని అడగడంతో దానికి సుభాష్, నీకు తెలుసు కదరా పెళ్ళైన రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా అపర్ణని వదిలిపెట్టి ఒంటరిగా పడుకున్నదే లేదు, కానీ ఈరోజు ఆ గదిలో అపర్ణ లేదు, నాకు ఆ గదిలో అస్సలు నిద్ర పట్టట్లేదు, అయినా నువ్వేంట్రా దిండు దుప్పటి తీసుకుని వచ్చేసావు, నీకు ధాన్యలక్ష్మి గదిలోనే ఉంది కదా, మరి నువ్వెందుకొచ్చావు అని అంటుంటే, నీకు తెలియందేముందన్నయ్య, ధాన్యలక్ష్మి చేస్తున్న యుద్ధానికి నేను పచ్చజెండా ఊపట్లేదని దాని కోపం, అది చేస్తున్న ప్రతి పనిని నేను సపోర్ట్గా సపోర్ట్ చేయాలని నాతో గొడవపడి బయటికి తోసేసింది. అయినా ఇంత పెద్ద ఇంట్లో నాకు పడుకోవడానికే చోటు ఉండదా ఏంటి? ఎలాగో వీడెక్కడు వీడొక్కడే పెళ్ళాం పిల్లలు లేకుండా పడున్నాడు, అందుకే వీడి గదిలో పడుకుందామని అని చెప్పి రాజ్ని రెచ్చగొట్టేలా మాట్లాడతాడు. రాజైతే, బాబాయ్ నువ్వు కావాలంటే వచ్చి పడుకో, అంతేగాని నా గురించి అలాగే నా భార్య గురించి నీకెందుకు అని అంటుంటే, అంతే కదరా అబ్బాయి, ఎలాగో నీ పక్కన కావ్య లేదు, నువ్వు కూడా ఒంటరిగా ఉన్నావు కదా, అందుకే ఇక్కడ పడుకుందామని అని అంటుంటే దానికి రాజ్, బాబాయ్ ఆల్రెడీ డాడీ కూడా ఇక్కడే పడుకుంటున్నారు, మరి మీరెక్కడ పడుకుంటారు అని అంటుంటే దానికి ప్రకాశం, రే నేనేమి మరీ అంత దుర్మార్గుణ్ణి కాదు, నేను ఈ చివర పడుకుంటాను, అన్నయ్య ఆ చివర పడుకుంటాడు, నువ్వు మధ్యలో ప్రశాంతంగా నిద్రపో అని చెప్పడంతో దానికి రాజ్ ఇంకేం చేస్తాము, ఒప్పుకున్న పెళ్లికి బాజాలు వాయించాలి కదా, పదండి నిద్రపోదాం అని చెప్పి రాజైతే వాళ్ళిద్దరికీ మధ్యలో నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరూ విపరీతమైన గురకలతో రాజ్ మీద కాళ్ళు వేసినట్టు చెయ్యి వేసినట్టు చేయడంతో ఒక్కసారిగా రాజ్ లేచి కూర్చుంటాడు. బాబోయ్, అసలు ఇది బెడ్రూమా లేకపోతే ఏమన్నా పాత సామాన్ల కొట్ట, ఇంత శబ్దాలు, అసలు వీళ్ళు నిద్రపోతున్నారా లేకపోతే పక్క వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేస్తున్నారా? ఇద్దరు కూడా పోటా పోటీగా గురకలు పెడుతున్నారు. నా వల్ల కాదు, నేనస్సలు ఇక్కడ నిద్రపోలేను అని చెప్పి ఇక దిండు దుప్పటి తీసుకుని రాజైతే గదిలో నుంచి బయటికి వస్తాడు. రాజు అలా వెళ్ళిపోవడంతో ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా రాజైతే దుప్పటి తీసుకుని బయటికి వెళ్తూ ఉంటే ఇంతలో ఇందిరాదేవి రాజ్ని చూస్తుంది. నాన్న రాజ్, ఏంట్రా నిద్రపోకుండా బయటకొచ్చావు అని అంటుంటే, అదేం లేదులే నానమ్మ, గదిలో నిద్ర పట్టట్లేదు అని అంటుంటే, అర్థమైందిరా, నాకు బాగా అర్థమైంది, నువ్వు కావ్యని మర్చిపోలేకపోతున్నావు. ఆ గదిలో ఉంటుంటే నీకు కావ్యే గుర్తుకొస్తుంది కదా, ఆ గది కావ్య జ్ఞాపకాలతో నిండిపోయింది కదా అని అంటుంటే, అయ్యో నానమ్మ, నీ కల అర్థమైందా, నేనెలా చెప్పను నీకు, ఆ గదిలో డాడీ అని అంటూ ఉంటే, చాలు చాలేరా ఆపు నువ్వు నీ వేషాలు, మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని పెళ్ళాన్ని దూరంగా పెట్టడానికి నీకు సిగ్గుగా లేదా? వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఆ సోఫాలోనో హాల్లోనో పడుకో, నీకు అదే అదే పనిష్మెంట్ అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని ఏమీ చెప్పనివ్వకుండానే మొహం మీద డోర్ వేస్తుంది. రాజ్, అసలు ఈ ఇంట్లో అందరూ కూడా ఏదేదో ఊహించేసుకుంటున్నారు, కనీసం మాట్లాడే అవకాశం కూడా నాకు ఇవ్వట్లేదు అని చెప్పి రాజ్ అయితే ఇక సోఫాలో పడుకుంటాడు. ఉదయాన్నే ఇందిరాదేవి అయితే లేచి కిందకొస్తుంది. కానీ శాంత మాత్రం కనిపించదు. ఇందిరాదేవికి శాంత ఎందుకు రాలేదో తెలియక శాంతకి కాల్ చేస్తూ ఉంటే ఇంతలో స్వప్న వస్తుంది. అమ్మమ్మగారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు అని అంటుంటే, ఈరోజు శాంత ఎందుకో రాలేదు, అందుకే కాల్ చేస్తున్నాను అని అంటుంటే, ఇంకెక్కడ శాంత, ఆ శాంతని నోటికి వచ్చినట్టు వాగి దాన్ని తరిమేసింది మా అత్త, ఇక అది పనిలోకి రానని చెప్పేసింది అని అంటుంటే, ఏంటి శాంత పని మానేసిందా, ఇప్పుడు ఇంట్లో వంట పని ఇంటి పని ఎవరు చేస్తారు అని అంటుంటే, తరిమేసిందిగా మా అత్త, తానే చేస్తుంది అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి రావడంతో, రా అత్త రా, శాంతని తరిమేశావు కదా, ఇప్పుడు అందరికీ కాఫీ పెట్టివ్వు, ఇంట్లో పనంతా నువ్వే చెయ్యి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, నేను ఇంటి పని చేయడమేంటి, నాకేం అవసరం, నేను అస్సలు చేయను అని చెప్పి ఇక రుద్రాణి అయితే స్వప్నతో గొడవ పడుతూ ఉంది. స్వప్న కూడా, ఇదంతా నువ్వే చేసావు కదా, శాంత వచ్చి ఇంట్లో అంతా చేసుకునేది, కానీ తనని నీ నోటికి వచ్చినట్టు వాగి ఇంటి నుంచి వెళ్ళగొట్టావు, ఇప్పుడు నువ్వే చెయ్యాలి అని చెప్పి స్వప్న అలాగే రుద్రాణి ఇద్దరు కూడా గొడవలు పడుతూ ఉంటారు. ఇంతలో ఇందిరాదేవి, ఆపండి ఆపండర్రా, సిగ్గులేదా మీకు, ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు. రుద్రాణి, నీ నోరు మంచిది కాదు, అసలు నీకెన్ని చెత్తిట్టినా సరే నీ నువ్వు మారవే అని చెప్పి ఇక పెద్దావిడ రుద్రానికి నాలుగు చీవాట్లు పెట్టి తనే వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా వంటగదిలో తాతయ్య గారి కోసం కాఫీని కలుపుతూ ఉండగా ఉన్నట్టుండి తన చెయ్యి జారి పాలు తన చేతి మీద ఒలిగిపోతాయి. ఒక్కసారిగా అబ్బా అని గట్టిగా అరవడంతో ఇంకా స్వప్న పరిగెత్తుకుంటూ బామ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మగారు అమ్మమ్మగారు ఏమైంది? అయ్యో చెయ్యి బాగా కాలినట్టుంది. నా రాజ్, పెద్దమావయ్య, ప్రకాష్ అంకుల్, ధాన్యలక్ష్మి ఆంటీ అని చెప్పి అందరినీ పిలవడంతో ఇక అందరూ కూడా ఇందిరాదేవి దగ్గరికి వస్తారు. ఒక్కసారిగా ఇందిరాదేవి చేతిని చూసిన రాజ్, నానమ్మ ఏంటిది, ఇంట్లో ఇంతమంది ఉంటే నువ్వు కిచెన్లోకి వెళ్ళి వంట చేయడమేంటి, అసలు మీరందరూ మనుషులేనా అని చెప్పి రాజైతే అందరి మీద అరుస్తాడు. అయినా ఆ పని మనిషి శాంత ఎక్కడ చచ్చింది, శాంత శాంత అని గట్టిగా అరవడంతో దానికి స్వప్న, రాజ్ నువ్వెంత అరిచినా శాంత రాదు అని అంటుంటే, ఓ అయితే ఆ శాంత కూడా పొగరు పెరిగిపోయిందనమాట అని అంటూ ఉంటే, ఆ శాంతాకి కాదు, ఇదిగో నా పక్కన ఉన్న మా అత్తకి కొవ్వు పెరిగిపోయింది, ఆ కొవ్వు కరగడానికి శాంతతో గొడవ పడింది, శాంత ఇక మీకో దండం మీ పనికో దండమని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంట్లో పని చేయడానికి ఎవ్వరూ లేరు, కనీసం కావ్యన్న అందరికీ చేసి పెట్టేది, ఇప్పుడు తను లేదు, కనీసం అపర్ణ ఆంటీ కూడా లేరు, అందుకే అమ్మమ్మ గారే వంట చేస్తున్నారు అని అంటుంటే, ఏంటి నానమ్మ నువ్వు వంట చేయడమేంటి, స్వప్నుంది రుద్రాణి అత్తున్నారు అని అంటుంటే, ఊరుకో రాజ్, నాకు చిన్నప్పటి నుంచి మోడల్ అవ్వాలంటే ఇష్టం, ఏ రోజు నేను వంటగదిలోకి తొంగి చూసింది కూడా లేదు, నాకు అస్సలు వంట రాదు అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే ఇక రాజైతే రుద్రాణి వైపు చూస్తాడు. వెంటనే పక్కన ఉన్న ప్రకాశం, రేయ్ నువ్వు రుద్రాణి వైపు మాత్రం చూడకురా, నీకు చచ్చిపోవాలన్న ఆశ కోరిక ఉంటే రుద్రాణి వంట చేస్తుంది, రుద్రాణి వంట చేస్తే మనం ఎప్పుడో కాదు ఇప్పుడే పాడెక్కుతాం అని చెప్పి ఇక ప్రకాశం అయితే రుద్రాణి విషయంలో వెటకారంగా మాట్లాడుతుంది. రుద్రాణి కూడా అవును రాజ్, నాకు కూడా వంట రాదు అని చెప్పి ఇక రుద్రాణి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. రాజ్కి మొత్తానికి అయితే ఒక విషయం అర్థమవుతుంది. ఇంట్లో అన్ని విధాలుగా అన్నీ చేసి పెట్టే కావ్య అలాగే అపర్ణ ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో తన కుటుంబం ఎట్లాంటి పరిస్థితికి వచ్చింది అన్న విషయాన్ని రాజ్ తెలుసుకోగలుగుతాడు. ఇక రాజ్ అయితే కావ్యకి చాలా ఆవేశంగా ఫోన్ చేస్తాడు. కావ్య, హలో, ఏంటి రాంగ్ నెంబర్కి కాల్ చేసినట్టున్నారు అని అడగడంతో, చూడు నేను రాంగ్ నెంబర్కేమీ కాల్ చేయలేదు, నీతో మాట్లాడడానికే చేశాను. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసా? ఇదంతా జరగటానికి కారణం నువ్వే అని రాజైతే కావ్యని చడామడా తిట్టేస్తాడు. కావ్య అయితే, హలో హలో ఏవండి, ఇంట్లో ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుంది? నేనక్కడ లేను కదా, పైగా అక్కడ నేను లేకపోయినా అవన్నీ నా వల్లే జరుగుతున్నాయని నన్ను తిడుతున్నారంటే నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, చూడు ఈరోజు నీ వల్ల నానమ్మ వంటగదిలో వంట చేయడానికి వెళ్ళింది. తనకి వంట చేతకాక చెయ్యి కాలిపోయింది. పాపం నానమ్మ ఈ వయసులో ఎంత ఇబ్బంది పడుతుందో, ఇదంతా నీ వల్ల కాదు అని అంటుంటే దానికి కావ్యకి నోట్లో నుంచి మాట రాదు. ఏం మాట్లాడుతున్నారండి, అమ్మమ్మ గారికి చెయ్యి కాలడమేంటి అని అంటుంటే, అవునే అవును, ఇంట్లో వంట చేసేవాళ్ళు లేరు, అమ్మకి అమ్మమ్మకి నానమ్మకి సహాయంగా ఉండే అమ్మ కూడా అక్కడికి వచ్చేసింది. పాపం నానమ్మ ఇంటి పని వంట పని చెయ్యలేక చేతులు కాల్చుకుంది అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని చెడమడ తిట్టేస్తాడు. ఇక రాజ్, చూడు అంత అంతగా నీకు కోపం ఉంటే నా మీద తీర్చుకోవాలి, అంతేగాని నా కుటుంబం ఏం పాపం చేసిందే అని చెప్పి రాజ్ అయితే కావ్యని నిలదీస్తుంటాడు. ఇక కావ్య ఇప్పుడు ఇప్పుడు అమ్మమ్మ గారికి ఎలా ఉందండి అని అడగడంతో, అంతగా నానమ్మ మీద ప్రేముంటే, తాతయ్య అంటే గౌరవం ఉంటే ఎలా అయినా సరే మా మమ్మీకి నచ్చ చెప్పి ఇక్కడికి పంపిస్తావు, అంతేగాని ఇట్లాంటి పనులు చెయ్యవు అని చెప్పి రాజ్ కావ్యని నిలదీస్తూ ఉంటే ఆ మాటలన్నీ విన్న అపర్ణ వెంటనే మొబైల్ తీసుకుంటుంది. ఏంట్రా ఏంటి సొంత పెళ్ళాన్ని నిలదీసినట్టు నిలదీస్తున్నావు, అసలు తన్నీకు ఏమవుతుందనిరా, ఏ హక్కుతో తనని నిలదీస్తున్నావు అని అంటుంటే ఆ మాటలకి రాజ్ అదేంటది వాయిస్ మారింది, మమ్మీ మమ్మీ ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, ఆ కళావతి నా భార్యే కదా, అందుకే అడుగుతున్నాను, ఇదంతా తన వల్లే కదా జరిగింది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, అయితే నీ భార్యని కాపురానికి తీసుకెళ్ళు, అప్పుడు ఇంటి పని వంట పని అన్నీ తనే చేసి పెడుతుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్తో మాట్లాడుతుంది. రాజ్, మమ్మీ అసలు నానమ్మకేం జరిగిందో నీకు తెలుసా? నానమ్మ నిన్ను ఎంత బాగా చూసుకునేది, అట్లాంటి వ్యక్తికి చెయ్యి కాలి ఇబ్బంది పడుతుంటే నువ్వేమో ఏమీ పట్టనట్టు ఆ కళావతి గురించి మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, చూడు రాజ్, అట్లాంటి ఇబ్బందులన్నీ రావడానికి కారణం కావ్య కాదురా, నువ్వు నువ్వే. నీ మూర్ఖత్వం వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో నీకు తెలియటం లేదు అని చెప్పి అపర్ణ అయితే రాజ్కి గట్టి వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తుంది. ఇక పక్కన ఉన్న కావ్య, అత్తయ్య గారు మీరు అనవసరంగా తొందరపడుతున్నారు, పాపం అమ్మమ్మ గారు వంట చేసుకుంటున్నారంట, ఈ వయసులో ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం అవసరమా అని చెప్పి ఇక కావ్య అపర్ణని అడుగుతుంటే, చూడు ఈ వయసులో నిన్ను వదిలిపెట్టడం వాడికి కూడా అవసరమా? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? నువ్వు వాడు సంతోషంగా ఉండేది. చేతిలో కర్ర పట్టుకుని పళ్ళన్నీ ఊడిపోయినప్పుడా మీ ఇద్దరు ఒక దగ్గర ఉంటారు అని చెప్పి అపర్ణ అయితే ఇంకా కావ్యని నిలదీసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇంతలో కనకం అక్కడికి వచ్చి, ఏమైంది కావ్య, అసలు ఎవరు ఫోన్ చేశారు అని అడగడంతో ఇక కావ్య అయితే జరిగిందంతా కనకానికి చెప్తుంది. అయ్యో పెద్దావిడికి అంత పని జరిగిందా అని అడగడంతో, అవునమ్మా అవును, కానీ అత్తయ్య గారు అర్థం చేసుకోవట్లేదు అని అంటుంటే, ఎందుకు అర్థం చేసుకోవాలి, ఎందుకు అర్థం చేసుకోవాలి? తను నీకోసం ఆ ఇల్లు వదిలి వచ్చేసింది. నువ్వు నా మాట వినలేదు సరే, కనీసం మీ అత్తగారి మాటన్నా వినాలి కదా. అల్లుడు గారు వచ్చినప్పుడు వెళ్ళనని మొండికేశావు, ఇప్పుడు చూడు ఎట్లా జరుగుతుందో అని చెప్పి ఇక కనకమైతే కావ్యని నాలుగు మాటలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇదేంటిది, కావాలని కోరి కష్టాలను తెచ్చుకుంటున్నట్టు ఇంట్లో అందరికీ నా వల్ల ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది అని చెప్పి కావ్య అయితే తనను తను ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో జరిగిన గందరగోళాన్ని చూసిన తర్వాత రాజ్ ఒక నిర్ణయానికి వస్తాడు. అపర్ణతో పాటు కావ్యని కూడా ఇంటికి తీసుకురావాలని రాజ్ అయితే గట్టిగా ఫిక్స్ అవుతాడు. రాజ్ని చూసిన సుభాష్, రాజ్ ఇదంతా చూసిన తర్వాత కూడా నువ్వింకా ఇలాగే మూర్ఖత్వంగా మొండితనంగా ఉంటే ఇక తరువాత ఇంతకంటే పెద్ద పెద్ద అనర్థాలే జరుగుతాయి అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్కి చీవాట్లు పెట్టడంతో రాజ్, డాడీ ఇక అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు, వీటన్నింటినీ చెక్ పెట్టడానికి నేనొక నిర్ణయం తీసుకున్నాను అని అనడంతో దానికి రుద్రాణి, నాకు తెలుసు రాజ్, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో, ఖచ్చితంగా మంచి పని వాళ్ళని చూస్తానంటున్నావు అంతే కదా అని అంటుంటే, కాదు కాదత్తా, ఇప్పుడే వెళ్ళి మమ్మీని మమ్మీతో పాటు నాకు ఇష్టం లేకపోయినా ఆ కళావతిని తీసుకొస్తాను అని అంటుంటే ఒక్కసారిగా ప్రకాశం, రాజ్ నువ్వు చెప్పేది నిజమేనా, నిజంగా నువ్వు కావ్యని తీసుకొస్తున్నావా అని అంటుంటే, అవును అవును బాబాయ్, ఆ కళావతి వల్లే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. ఆ కళావతిని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో అన్ని పనులు దాంతోనే చేయిస్తే అప్పుడు కానీ దానికి బుద్ధి రాదు అని చెప్పి రాజైతే చాలా ఆవేశంగా బయటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా రాహుల్, మమ్మీ ఇదేంటి మమ్మీ, ప్లాన్ మొత్తం రివర్స్ అయింది, ఇప్పుడు రాజెళ్ళి కావ్యని పిలిస్తే తప్పకుండా కావ్య వచ్చేస్తుంది, ఇక మనం ఏం చేసినా సరే ఆ కావ్య మనకి అడ్డుకట్ట వేస్తుంది, నువ్వే అనవసరంగా ఏదో చేస్తానని ఏదో చేసావు అని అంటుంటే దానికి రుద్రాణి, రాజ్ ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటాడని అస్సలు ఊహించలేదు. ఇక్కడ ఈ జరుగుతున్న గొడవల వల్ల అపర్ణని ఏదో ఒకటి చేసి నచ్చచెప్పి కావ్య తిరిగి ఇక్కడికి పంపించిద్దని అనుకున్నాను, కానీ ఏకంగా రాజ్ కావ్యనే తీసుకొస్తాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక రుద్రాణి కూడా తల పట్టుకుంటుంది. రాజు వెళ్ళి కావ్యని అలాగే అపర్ణని తిరిగి దుగ్గిరాల ఇంటికి రమ్మని పిలవడంతో కావ్య వస్తానన్నట్టుగా మాట్లాడిన అపర్ణ మాత్రం తను రాదు, తనతో పాటు నేను కూడా రాను అని చెప్పి మొండికేస్తుంది. మమ్మీ ఏమైంది నీకు? కళావతి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అంటే తను రావడానికి ఒప్పుకున్నట్టే, కానీ నువ్వేంటి మమ్మీ ఇలా తయారయ్యావు అని అంటుంటే, అవునరా అవును, ఆ ఇంట్లో నా కోడలికి నీ వల్ల అవమానం జరిగింది, మరి నువ్వు చేసింది తప్పని నా కోడలికి క్షమాపణ చెప్పాలి కదా, అలా అయితేనే వస్తాను అని అంటుంటే, మమ్మీ మళ్ళీ ఏంటి మమ్మీ ఇది, ఇదొక కొత్త గేమా అని చెప్పి ఇక రాజ్ అయితే అపర్ణని అడుగుతుంటే అపర్ణ, అవును రాజ్, నీ వల్ల నువ్వు మాట్లాడిన మాటల వల్ల నా కోడలు ఎంతలాగా బాధపడిందంటే తన మనసే విరిగిపోయింది. ఇక ఆ కుటుంబంలో అడుగు పెట్టనని పుట్టింట్లో తలదాచుకుంటుంది. అట్లాంటి ఆడపిల్లని తిరిగి మళ్ళీ నువ్వు నీ మాటలతో బాధపెట్టి తనంతట తనే తిరిగి అక్కడికి వచ్చేలా చేస్తున్నావు అని అంటుంటే, ఏంటి నేను ఈ కళావతిని ఆ ఇంటికి తీసుకెళ్లడం కోసం ఏదో నానమ్మ చెయ్యి కాలిపోయింది అని చెప్పి అంతా నేనే ప్లాన్ చేసినట్టు మాట్లాడుతున్నావు మమ్మీ. ఇది ఇది చాలా తప్పు, నేను ఒప్పుకోను. అక్కడ ఇంట్లో పరిస్థితుల్ని పట్టించి నేనే ఒక మెట్టు దిగి వచ్చాను మీ ఇద్దరిని తీసుకెళ్తానికి. చూడు మమ్మీ, ఇప్పుడు నన్నేం చేయమంటారు చెప్పండి? ఈ కళావతి కాలు పట్టుకోనా, లేకపోతే తల గడ్డం పట్టుకోనా, చేతులు పట్టుకోనా చెప్పండి మమ్మీ, మీరేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో కావ్య, చూడండి మీరేం చెయ్యక్కర్లేదు, నేను మీతో ఆ ఇంటికి సంతోషంగానే వస్తాను. అత్తయ్య నా కోసమే కదా మీరు ఆ ఇల్లు వదిలి ఆ గడప దాటి బయటకొచ్చారు, ఇప్పుడు నేనే వస్తానంటున్నాను, రండత్తయ్య అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణకి నచ్చ చెప్పి రాజ్తో పాటు దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మళ్ళీ కావ్య దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టబోతుంది. మరి రుద్రాణి ఏం చేయబోతుంది? ఇక ధాన్యలక్ష్మి కావ్యని ఇంటికి రాణిస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.